ప్రైజ్ లాడండి. ప్రభువును రక్షకుడైన మన యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభాభివందనలు తెలియజేసుకుంటున్నానండి. షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటేనండి, మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నన్ను ప్రోత్సాహపరిచినటువంటి వాళ్ళు అవుతారు. అప్పుడు నేను ఇంకా ఉత్సాహంగా ఇంకా నేను చెప్పాలనిపిస్తుంది. మరి మీరు ప్రోత్సాహపరచకపోతే మరి నేను చెప్పలేను కదండి. కాబట్టి అందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండాలని, మేలులు పొందుకోవాలని నా ఆశ. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయ చేయగలరని మనం చేసుకుంటున్నాం. మరి రెండో సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయంలో రాజైన దావీదు రాజైన దావీదు ప్రయాణం చేస్తూ వస్తూ ఉంటే మరి సౌలు కుటుంబీకుడు ఒకడు గేరా కుమారుడైన షిమి అనే అతను దావీదు మరి అతని పరివారము దావీదు అతని పరివారము వెంట నడుచుకుంటూ వెళ్తా ఉంటే గబాగబా పరుగెత్తుకుంటూ వచ్చి రాళ్ళు రువ్వుకుంటూ మట్టి రువ్వుకుంటూ దావీదు మీద చీపో చీపో అనుకుంటూ, దుర్మార్గుడా దుర్మార్గుడా, మరి సౌలు కుటుంబీకుల మీద నువ్వు చిన్న చూపు చూశావు, నరహంతకుడా, దుర్మార్గుడా, సౌలు ఇంటి వారిని హత్య చేశావు అని తిట్టుకుంటూ మరి అతని దేవుళ్ళ పేరు మీద శపించుకుంటూ వస్తున్నాడు. నరహంతకుడివి అని ఎన్నో మాటలు తిట్టుకుంటూ వస్తారు. మనల్ని కూడా తిడతారు కదండి, చాలామంది తిడతారండి. మరి తిట్టుకుంటూ వస్తుంటే మరి దావీదు ప్రక్కనున్నటువంటి అబీషై అంటాడు, నా రాజుని నా రాజుని నా ఏలిన వాడిని ఈ సచ్చిన కుక్క ఎందుకు తిడుతున్నాడు, ఎందుకు శపిస్తున్నాడు? మరి రాజా నీ చిత్తమైతే వాడిని తల నరికేస్తానంటాడు అని చుట్టుప్రక్కల ప్రజలందరూ ఉన్నారు, గొప్ప గొప్ప వారు ఉన్నారు, బలాఢ్యులు ఉన్నారు దావీదు దావీదు పక్కన. అయినా కానీ వాడికి భయం లేకుండా, చెడ్డవాడికి ఎప్పుడు భయం ఉండదండి, దుర్మార్గుడికి ఎప్పుడు భయం ఉండదండి, మంచి వాళ్ళనే ఈ దుర్మార్గులు తిడుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనల్ని కూడా జీవితంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా తిడుతుంటారు, నిందలు వేస్తుంటారు, తిడుతుంటారు, భక్తి గున్నా తిడుతుంటారు, ప్రార్థన చేసినా తిడుతుంటారు కొంతమంది. కాబట్టి నిందలు వేస్తుంటారు, ఈర్ష అసూయ వారు కొంతమంది వాళ్ళు సహించలేరు సహించలేరు కాబట్టి అన్నీ కూడా డిస్టర్బ్ చేస్తారు, మనసును బాధ పెడతారు, గాయపెడతారు. అట్లనే ఈ షమి కూడా అట్లనే తిట్టుకుంటూ ఆక్షేపణ చేస్తూ ఉన్నాడు. ఆక్షేపణ చేస్తూ ఉంటే మరి వీళ్ళు తన్నాలని చూస్తారు, కొట్టాలని చూస్తారు. అప్పుడు దావీదు అంటారు, వద్దు, వాడిని పట్టించుకోబాకండి, నా కడుపును పుట్టిన కుమారులే నన్ను ప్రాణం తీ తీయడానికి చూస్తూ ఉన్నారు. మరి వాడిని వాడొక వాడు అనుకోవడం ఏముంది, పొరపాటు ఏముంది, మన శత్రువు కదా అలాగే అనుకుంటాడు, వాని జోలికి పోవద్దు. నా ప్రభువే యెహోవా ప్రభువే నన్ను తిట్టమని సెలవిచ్చాడేమో. ప్రైజ్ లాడండి.
ప్రభువును రక్షకుడైన మన యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభాభివందనలు తెలియజేసుకుంటున్నానండి. షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటేనండి, మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నన్ను ప్రోత్సాహపరిచినటువంటి వాళ్ళు అవుతారు. అప్పుడు నేను ఇంకా ఉత్సాహంగా ఇంకా నేను చెప్పాలనిపిస్తుంది. మరి మీరు ప్రోత్సాహపరచకపోతే మరి నేను చెప్పలేను కదండి. కాబట్టి అందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండాలని, మేలులు పొందుకోవాలని నా ఆశ. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయ చేయగలరని మనం చేసుకుంటున్నాం. మరి రెండో సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయంలో రాజైన దావీదు రాజైన దావీదు ప్రయాణం చేస్తూ వస్తూ ఉంటే మరి సౌలు కుటుంబీకుడు ఒకడు గేరా కుమారుడైన షిమి అనే అతను దావీదు మరి అతని పరివారము దావీదు అతని పరివారము వెంట నడుచుకుంటూ వెళ్తా ఉంటే గబాగబా పరిగెత్తుకుంటూ వచ్చి రాళ్ళు రువ్వుకుంటూ మట్టి రువ్వుకుంటూ దావీదు మీద చీపో చీపో అనుకుంటూ, దుర్మార్గుడా దుర్మార్గుడా, మరి సౌలు కుటుంబీకుల మీద నువ్వు చిన్న చూపు చూశావు, నరహంతకుడా, దుర్మార్గుడా, సౌలు ఇంటి వారిని హత్య చేశావు అని తిట్టుకుంటూ మరి అతని దేవుళ్ళ పేరు మీద శపించుకుంటూ వస్తున్నాడు. నరహంతకుడివి అని ఎన్నో మాటలు తిట్టుకుంటూ వస్తారు. మనల్ని కూడా తిడతారు కదండి, చాలామంది తిడతారండి. మరి తిట్టుకుంటూ వస్తుంటే మరి దావీదు ప్రక్కనున్నటువంటి అబీషై అంటాడు, నా రాజుని నా రాజుని నా ఏలిన వాడిని ఈ సచ్చిన కుక్క ఎందుకు తిడుతున్నాడు, ఎందుకు శపిస్తున్నాడు? మరి రాజా నీ చిత్తమైతే వాడిని తల నరికేస్తానంటాడు అని చుట్టుప్రక్కల ప్రజలందరూ ఉన్నారు, గొప్ప గొప్ప వారు ఉన్నారు, బలాఢ్యులు ఉన్నారు దావీదు దావీదు పక్కన. అయినా కానీ వాడికి భయం లేకుండా, చెడ్డవాడికి ఎప్పుడు భయం ఉండదండి, దుర్మార్గుడికి ఎప్పుడు భయం ఉండదండి. మంచి వాళ్ళనే ఈ దుర్మార్గులు తిడుతూ ఉంటారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనల్ని కూడా జీవితంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా తిడుతుంటారు, నిందలు వేస్తుంటారు, తిడుతుంటారు, భక్తిగున్నా తిడుతుంటారు, ప్రార్థన చేసినా తిడుతుంటారు కొంతమంది. కాబట్టి నిందలు వేస్తుంటారు, ఈర్ష అసూయ వారు కొంతమంది వాళ్ళు సహించలేరు సహించలేరు కాబట్టి అన్నీ కూడా డిస్టర్బ్ చేస్తారు, మనసును బాధ పెడతారు, గాయపెడతారు. అట్లనే ఈ షమి కూడా అట్లనే తిట్టుకుంటూ ఆక్షేపణ చేస్తూ ఉన్నాడు. ఆక్షేపణ చేస్తూ ఉంటే మరి వీళ్ళు తన్నాలని చూస్తారు, కొట్టాలని చూస్తారు. అప్పుడు దావీదు అంటారు, వద్దు, వాడిని పట్టించుకోబాకండి, నా కడుపును పుట్టిన కుమారులే నన్ను ప్రాణం తీ తీయడానికి చూస్తూ ఉన్నారు. మరి వాడిని వాడొక వాడు అనుకోవడం ఏముంది, పొరపాటు ఏముంది, మన శత్రువు కదా అలాగే అనుకుంటాడు, వాని జోలికి పోవద్దు. నా ప్రభువే యెహోవా ప్రభువే నన్ను తిట్టమని సెలవిచ్చాడేమో.